నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనం పూజ చేసే సమయంలో ధూపము, దీపం, నైవేద్యం అంటూ పెడుతూ ఉంటాం కదండి. అయితే పచ్చకర్పూరం కూడా ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అసలు పచ్చకర్పూరానికి ఉన్న ప్రాధాన్యత ఏంటండి?
నిజానికి పచ్చకర్పూరం అన్నది ఒక 70-80 సంవత్సరాల నుంచి అలవాటైంది తప్ప కర్పూరం తెల్లగానే ఉంటుంది. సరే, వేరే కారణం చేత పసుపచ్చటి కర్పూరం అది కూడా పెట్టుకుంటున్నాం. కర్పూరం పెట్టి వెలిగించేటప్పుడు మంత్రాలు ఏం చదువుతారు చూసుకోవటం లేదు వాళ్ళు. అది అగ్నికి సంబంధించిన మంత్రమే కర్పూరం అన్నది. యజ్ఞాలలోనూ దీపాలు వెలిగించరు, డైరెక్ట్గా నిప్పు వెలిగిస్తారు. మరి ఇక్కడ విడిగా దీపం పెడుతున్నాం, ధూపం వేస్తున్నాం. ఇది ధూపం అనగానే చాలామంది ఓ మంత్రం చదువుతారు, దూరసి దూర్వంతం, అది కూడా అగ్నికి సంబంధించింది. మరి ఎందుకయ్యా ఇది, దాంట్లో ధూ ఉంది, దీంట్లో ధూ ఉందని చెప్పి. అందుకని కాదు, ధూపం సమర్పించేటప్పుడు 8 మంత్రాలు ఉన్నాయి విడిగా ధూపానికి.
ధూపానికి సంబంధించి.
ఓ భగవంతుడా, నీకు ధూపం సమర్పిస్తామయ్యా, ఎలాగో తెలిసినా అశ్వినీ దేవతలు ఫలానా ఛందస్సుతో ధూపం సమర్పిస్తారు, అలా మేము సమర్పిస్తాం. నీకు ధూపం సమర్పిస్తామయ్యా, అనుష్ఠుప్ ఛందస్సుతోటి ఫలానా వాళ్ళు చేస్తారు, ఇంద్రుడు చేస్తారు. అంటే దేవతల పేర్లు చెప్పి ఒక్కొక్క ఛందస్సుతో వసవత్వా ధూపయంతు అంగిరసేన అంటూ చెప్తాడనమాట. అది ధూపము. అది ఎందుకో కూడా చెప్తారు. దీపం ఎందుకు? దీపం మొదట్లో ఉండేది కాదు. ఏం జరిగిందంటే అగ్నిని వెలిగిస్తే, సారీ జీవుని పుట్టిస్తే వాడు పారిపోయాట బ్రహ్మదేవుడి దగ్గరించి. చీకట్లో పడ్డారు ఏడుపులు. తన ప్రత్యేకత తెప్పేయచ్చు, వాడు తీసుకొచ్చేయచ్చు, కుదరదని చెప్పి తన కుడి చేతిని పైకెత్తి దీపంలా చూపించాట బ్రహ్మదేవుడు. ఇదే యజుర్వేదంలో ఉంది. వాళ్ళు పరిగెత్తుకొచ్చి బ్రహ్మకి నమస్కారం పెట్టాలా?
అవునండి.
పెట్టలే. వయం స్తవామ అన్నట్ట జ్యోతికి దండం పెట్టి, ఓహో ఇది ఉందా అని చెప్పి మనువుని సృష్టించిన తర్వాత మనువుకి చెప్పాడు, నాయన ఏ కార్యక్రమానికి, యజ్ఞానికి కాదు ఇతర కార్యక్రమానికి దీపాన్ని వెలిగించు నువ్వు. అందుకనే ఋగ్వేదంలో మంత్రం ఉంది, అగ్నిదేవ మేమంతా మానవులు, మనువు నుంచి వచ్చిన వాళ్ళమయ్యా, దీపం పెడుతున్నాం, మమ్మల్ని రక్షించవయ్యా అని మంత్రం ఉంది. అందుకని దీపము. ధూపము దేనికి? చుట్టుపక్కల ఉండే వాటి లోపల కొన్ని దోషాలు ఉంటాయి, కనిపించకుండా గాలిలో, వాటిని నెగిటివ్ అది తొలగించడం కోసం.
నెగిటివ్ ఎనర్జీ.
కర్పూరం ఏమిటంటే, కర్పరము అంటే ఆర్బిట్ అంటారు ఇంగ్లీష్లో, అలాంటిదన్నమాట. అంటే ఈ వెలుతురున్నంత దోషం ఉన్నంత వరకు కూడా ఆ చుట్టుపక్కలకి ఏ రకమైన వ్యతిరేకమైన శక్తి లోపలికి రాదు. రాక్షసులు ఉంటారు కదా, రానివ్వదు. తద్వారా స్వామికి అంతటి బలం వచ్చి మనందరినీ కూడా మన ఆ కర్పరంలోకి తీసుకుంటాడు ఆయన.
అందుకని చెప్పి కర్పూరము అది పరిమళం ఉంటుంది. పరిమళం దేనికి సంకేతం? భగవంతుడు మనకిచ్చే సుఖానికి సంకేతం. వాయుదేవుడు ఉన్నాడు, అందుకని కర్పూరం సమర్పయామి. ఇలాగ మనకి 16 ఉపచారాలు ఉన్నాయి. ప్రతి దానికి వైదికమైన అర్థం ఉంది, పౌరాణికమైన గాథ ఉంది. అందుకని పచ్చ కర్పూరం. పసుపు దేనికి? హరిద్ర అంటే మనలో ఉండే పాపములన్నీ తొలగిస్తుంది. మన కలర్ మాత్రమే చూస్తున్నాం కాదు, హరించేది. అందుకనే లక్ష్మీదేవికి పేరేమిటి?
హరించు.
హరిణి. అక్కడ కూడా పేరుంది హరిద్ర, హరిద్రవర్ణ ఆవిడది. అందుకని పచ్చ కర్పూరంలో ఉన్న విశేషం అది. అంచేతే శాస్త్రం ఏంటంటే కర్పూరంతో దిష్టి తీసిన తర్వాత కానీ ఏ చేసినా ఇలా అద్దకూడదని శాస్త్రం. ఎంచేత అద్దితే ఇలా చేస్తే పాపాలన్నీ ఆయన తీసుకుంటాడు. అద్దితే ఓహో నాకు కాదు కాబోలు మళ్ళీ రిటర్న్ చేస్తాడు, కొరియర్ సర్వీస్ అగ్నిదేవుడు. అందుకని కానీ అది చాలామంది అలవాటు చేస్తున్నారు.
అలవాటు చేసుకున్నారు.
వైష్ణవ దేవాలయాల్లో చూడండి, దీపం చూపిస్తారు, దండం పెడతారు తప్ప అద్దుకోరు.
అద్దరు.
అలాగే వైష్ణవుల ఇళ్లలో దక్షిణాది చాలా చోట్ల పిల్లలకి దిష్టి తీసి ఇలా ఇచ్చేసి పక్క పెట్టేస్తారు. అంటే ఇలా ఇలా అద్దారు. ఇది మనకి కెమెరాలు ఇవన్నీ వచ్చిన తర్వాత అదొక పెద్ద కార్యక్రమం అయిపోయింది అనమాట. అది కారణం, ఇది సంగతి. ఈ కర్పూరం చూపించేప్పుడు ఎలా చేస్తారంటే మహారాజుని సింహాసనం మీద కూర్చోబెట్టాలి. యజుర్వేద మంత్రాలు ఉన్నాయి. ఆత్మ హర్షం, ఓ పెద్ద ఆయన ఈ ప్రజలంతా నిన్ను కోరుకుంటున్నారయ్యా, ఎందుకో తెలుసా? నీలో తేజస్సు ఉంది, బలం ఉంది, మనస్సు ఉంది. దీంతో తేజస్సుతోటి శత్రువుని సాగొట్టాలి, బలంతో మాకు రక్షణ ఇవ్వాలి, నీలో ఉండే మంచితనంతో మమ్మల్ని రక్షించాలి. అందుకనే హారతిస్తున్నావయ్యా, తీసుకోవయ్యా మహారాజా అంటూ 15 మంత్రాలు ఉన్నాయి.
15 మంత్రం.
అలాగే కొత్త పెళ్లి కూతురు వస్తుంది ఇంటికి, ఆ అమ్మాయికి హారతిస్తారు. దీనికి ఇక్కడ మంత్రం ఉందోటి, అమ్మాయి ఇంటికి పని మనిషి కాదమ్మా నువ్వు, సామ్రాజ్ఞీ భవ, నువ్వు ఇంటికి యజమానురాలివి. సామ్రాజ్ఞీ భవ శశిరాం ననాందరి అంటే శశిర అంటే మామగారు అత్తగారు, వాళ్ళకు కూడా సామ్రాజ్ఞివే. నీ ఆడపడుతుంది ఆవిడికి సామ్రాజ్ఞివే, నీ మరిది నీకు సైన్యాధ్యక్షుడు, క్షేమంగా ఉండు అంటూ అక్కడ ఆరాధిస్తారు.
అవును.
అలాగే పంట పొలాలు వచ్చిన తర్వాత పంట కోసే ముందు కూడా హారతిస్తుంటారు.
అవునండి.
దేనికోసం? ఈ అగ్నిదేవుడు 4 రకాల శత్రువులని దూరం చేస్తాడు. ఒకటి, మనని చంపాలని చూసేవాడు, మన మీద కోపం పెట్టుకున్నవాడు, మనల్ని తిట్టేవాడు, మనం బాగుంటే చూడలేనివాడు. ఆ నలుగురిని కూడా దూరం చేస్తాడు అగ్ని ఈ కర్పూరం ద్వారా, కర్పూరం చూపించడం ద్వారా. అంచేత కర్పరం, కర్పరం అంటే షెల్, ఆర్బిట్ అదనమాట. ఎందుకని చెప్పి కర్పూరం సమర్పయామి. ఇలాగే మనకి చాలా చోట్ల యుద్ధానికి వెడుతున్నప్పుడు కానీ అది హారతిస్తాం అనమాట.
ఈ విధంగా
ఇది విశేషం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.